suhas గారు, suhas గారు,
అర్జున్ గారు. అర్జున్.
సార్.
మీరు డిజిటల్ నుంచి వచ్చిన ప్రోడక్ట్. మీరు యాక్చువల్లీ డిజిటల్ నుంచి విజిబిలిటీ రప్పించుకున్నారు.
అవును.
Today what you are today అనేది ఇక్కడ ఉన్నారు మీరు.
అవును.
మరి ఎందుకు సోషల్ మీడియాలో కానీ చాలా చాలా ఇన్యాక్టివ్గా ఉంటారు, రిలేటివ్గా ఎక్కడ రీడ్ ఓన్లీ మోడ్ అనుకుంటా మీరు.
అవును. నాకు ట్విట్టర్ రాదండి. చాలా ట్రై చేశాను గానీ, మా సందీప్ గాడు తిడతా ఉంటాడు ఇప్పుడు రీపోస్ట్ చేయటం అన్నా నేర్చుకో అని. ఇన్‌స్టాలో ఉంటానండి. అంటే సినిమాకి సంబంధించిన బ్యాక్ టు బ్యాక్ వస్తున్నాయి కదా! ఆ పోస్టులు పెట్టడానికి అయిపోతుంది.
అయ్యే పెడుతున్నారు, అదే మొత్తం అయ్యే దింపేశారు.
అవును. అవునండి. యాక్టివ్ ఉన్నాను అనుకున్నాను. అంటే ఇన్‌స్టాగ్రామ్ ఒకటే వచ్చు. దాంట్లో ట్రై చేస్తున్నాను.
అంటే సరే, మీరు పోస్ట్లు వేయరు, రీట్వీట్లు చేయరు, అవన్నీ ఓకే. బట్ జనాలు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది అబ్జర్వ్ చేస్తారా? ఆ ఫీడ్బ్యాక్ తీసుకుంటారా?
చూస్తా అంటే యూట్యూబ్‌లో కామెంట్స్ చూస్తాను. ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజెస్ చూస్తాను.
ఓకే.
ట్విట్టర్‌లో ఎవరైనా అంటే మా వాళ్ళు చెప్తా ఉంటారు. ఇట్లా అయింది, అట్లా అయింది ఇలా చెప్పు.
ఎంతవరకు యూజ్ అవుతుంది ఫీడ్బ్యాక్? అంటే జనరల్గా చాలామంది పెద్ద పెద్ద హీరోలతో ఏమంటారంటే అదే టాక్సిక్గా ఉంటుంది, అది ఇది సోషల్ మీడియా అది ఇది అన్నట్టు చాలా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఇప్పుడు మీలాంటి హీరోలకి అంటే కొంచెం డిఫరెంట్ సబ్జెక్టులు లేకపోతే ఎక్కడో గ్రాస్ రూట్స్ నుంచి వచ్చిన హీరోలకి అక్కడ మీకు ఎలా ఉంటుంది ఫీడ్బ్యాక్?
లక్కీగా నాకు చాలా పాజిటివ్‌గానే ఉంటదండి. అంటే ఎక్కడో 1% అట్లా తప్ప అందరూ ఎంకరేజ్ చేసేవాళ్ళే ఉంటారు. ఇంకా మంచివి చేయని చెప్పేవాళ్ళే ఉన్నారు జనాల్లో కూడా. అంతే. Thank you.
Suhas గారు.
అర్జున్.
హాయ్ అండి.
హాయ్ అండి. సో ఫస్ట్ నుంచి మీ అంటే లైక్ షార్ట్ ఫిల్మ్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు prasanna vadanam వరకు టైటిల్స్ అన్నీ చాలా యూనిక్గా ఉంటాయి. మీరు కథలు ఎలా యూనిక్గా ఎంచుకుంటారో, సో టైటిల్స్ విషయంలో కూడా మీదేమైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా?
నేను నిజంగా కథలో ఇన్వాల్వ్ అవ్వనండి. ఎందుకంటే మనకి ఆ రాయటం అయన్నీ టైటిల్స్ అవును.
నేను ఇన్వాల్వ్ అవ్వడం అంటే ఎంచుకోవడం.
అదే. కథలో ఇన్వాల్వ్ అవ్వను. ఇంక దేంట్లో ఇన్వాల్వ్ అవ్వను. టైటిల్స్ మాత్రం ఒక 5 ఆప్షన్స్ చెప్పమంటానండి. అదొక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతాను.
ఓకే. సో ప్రసన్న వదనంకి అలా అనుకున్న ఫస్ట్ టైటిల్ ఏంటి?
ప్రసన్నవదనమే.
ఒకటే.
ఫస్ట్‌ది. ఆ!
ఒకటే.
ఆ! ఒకటే. అంతే కదా!
Okay.
ఫస్ట్ చెప్పిన వెంటనే అదిరిపోయింది అని అనుకున్నాం.
So one thing, so ఈ మూవీలో మీరు ఏ మూవీస్లో చెయ్యంది ఇప్పుడు చేశాను అని అన్నారు ఈ మూవీలో, that is lip lock.
హ్మ్. ఆ!
సో అంటే పర్సనల్ లైఫ్ బాగా టీస్ చేస్తున్నారండి అసలు.
అసలు చూస్తున్నారు కదా విజువల్‌గా.
So okay.
Okay.
అదేనండి, దొరికిపోతాం ఇక్కడే మనం. సో ఫస్ట్ థింగ్, అంటే లైక్ ఇబ్బందిగా ఏమైనా ఫీల్ అయ్యారా, ఆర్ ఎల్స్ ఏమైనా పర్మిషన్స్ తీసుకోవాల్సి వచ్చిందా లిప్ లాక్ కోసం?
పర్మిషన్స్
అర్థం చేసుకోవాలి సార్, పర్మిషన్స్.
మా వైఫా? లేదు, మా వైఫ్ సినిమా చూసింది కదా! ఆ! అంటే మా వైఫ్ సినిమా చూస్తా ఆ సీన్ వచ్చి అంది.
ఆ!
Okay.
ఆవిడ తిట్టిద్ది, సరిగ్గా చెయ్యం కదా! జనరల్‌గా సరిగ్గా చేయటం నేర్చుకోరా నువ్వు, నీ ఎదవ యాక్టింగ్. ఆ యాక్టింగ్ అంటే అన్నీ చేయాలని మా వైఫ్ రివర్స్‌లో తిడతది.
<laughs> Okay, done. And this will be the last question. So Athidhi అంటే లైక్ suhas గారు అంటే అందరికీ అంటే మీరు 70 mmలో కనిపించక ముందు suhas గారు అని అంటే అరే అతిథి చేశాడు రా షార్ట్ ఫిలిం, దాన్ని ఏమైనా 70 mmలో చూసే అవకాశం ఏమైనా ఉందా పార్ట్ 2?
అవును. లేదండి. అది షార్ట్ ఫిల్మ్ కాదు గానే అనుకున్నాం. మన తర్వాత సందీప్ రాసినవి వేరే, తర్వాత వేరే స్టోరీలు వేరే దాకా రాసేసుకున్నాడు ఇంకా.
సో ఇద్దరి కాంబో మళ్ళీ మీది సందీప్ గారిది.
సో ఆ! ఉంటే నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చండి.
Done. Thank you and all the best for the Prasanna.
Thank you. Arjun.